Praise the lord అండి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరూ వందనాలండి. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమటి వాళ్ళారా, మరి ఈరోజు ఏ రోజు చెప్పండి? బుధవారం కదా, బుధవారమేనా? రైట్. ప్రార్థన చేసుకున్నారా? అందరూ ప్రార్థనలు చేసుకున్నారు? వాక్యం చదివారా? వాక్యాలు వింటున్నారా? వినండి. Yesayya Krupa Paricharyalu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అనేకులకు పెట్టండి లింక్, అనేకులు తెలుసుకునేటట్టుగా ప్రోత్సహించండి. అప్పుడప్పుడు అంటే ఇప్పుడిప్పుడు నమ్ముకుంటున్న వారు కూడా కాస్త ఈ పెట్టండి, వాళ్ళు కూడా విని బలపడతారు. అలాగే ప్రతిరోజు వినండి, వింటున్న వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. మరి బుధవారానికి దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 12:16 అండి. 12:16, నిర్గమకాండము 12:16 చదువుతాను. ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను, ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఆ దినముయందు ప్రతివాడు తినవలసినది. చాలండి. ఇక్కడ ఏంటంటే చదివిస్తాను, అది కూడా చదివిస్తాను. ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును, అదిగాక మరి ఏ పనియు చేయకూడదు. చాలండి. మొదటి దినమున మీరు, ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను, ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొదటి దినమున అలాగే ఏడవ దినం అంటే చివరి రోజు కదా. ఎలా కూడుకోవాలంట? పరిశుద్ధ సంఘముగా. ఏమండి, మునుపు లోకులుగా పిలవబడ్డాం మనం, ఒకప్పుడు లోకులుగా. ఇప్పుడు కూడా పిలవబడితే ప్రయోజనం ఏంటి? ఇప్పుడు కూడా పిలవబడితే లోకులు మీరు అని ఎవరైనా ఏలెత్తి చూపితే బాధ ఏదు మీకు? బాధ ఏదండి మీకు? లోకులుగా పిలవబడాలందా, పరిశుద్ధులుగా పిలవబడాలందా? ఒకప్పుడు లోకులు, కాకులం, లోకులు అంటే కాకులే కదా, కాకులం. ఇప్పుడు పావురాలం అయ్యాం. ఏమయ్యాము? పావురాలం. కాకి అండి ఓ సున్నపు ఈ ఏంటి తొట్టులో దొర్లిందంట కాకి, అంతా తెల్లగా మార్చుకుందంట. మరి ఇది పావురం అనుకున్నారు. తీరా వర్షం పడిందంట, వర్షం కురిసింది కాసేపు తర్వాత దాని మీద ఉన్న ఆ పూత అదంతా పోయింది, తెలుపు అంతా పోయింది, సున్నం అంతా పోయింది. మరి ఇది మనము ఇందాకటి క్రితం అంతా పావురం అనుకునేది కాకిరా ఏంటండి? ఒకప్పుడు కాకులం మనం, లోకులము కాకులం కదా. మరి ఇప్పుడు మనం పావురం అయిపోయాం కదా. లోకులుగా పిలువబడాలని ఉందా ఎవరికైనా చెప్పండి? లోకులుగా పిలువబడాలని ఉందా?
ఎవరున్నారండి పరిశుద్ధులు? ఎవరున్నారండి? ఏమన్నా నీ నోట రావద్దు అన్నమాట, పొరపాటున కూడా రాకూడదు. యేసు రక్తంలో కడగబడిన నీవు, పౌలు అంటున్నాడు పరిశుద్ధులు మీరని. చూడండి, ఎఫెసీ రాసిన పత్రికలో ఓ వాక్యం చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 17 నుండి చదువుతానండి. ఎఫెసీ 2:17 నుండి, చిన్న కొంత సమయమే, 17 నుండి చదువుతాను నేను. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను. యేసయ్య దూరం వారెవరు అంటే అన్యులు, సమీపస్తులు ఎవరంటే ఇశ్రాయేలీయులు. ఆయన వచ్చి సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మనము ఉభయములము ఒక్క ఆత్మయందు తన తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులను ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. ఏంటండి పరిశుద్ధ, ఇక్కడ రాయబడింది చూడండి, పరదేశులు కాదు మీరు, అన్యులు కాదు మీరు, లోకులు కాదు, పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. మునుపు ఎఫెసు సంఘస్థులారు, మునుపు మీరు లోకులు కాకులు, కానీ ఇప్పుడు పరిశుద్ధులు ఇంటి వారైన వారితో మీరు చేర్చబడ్డారు. Praise the lord. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏంటండి ఎవరమంట, ఎవరితో చేర్చబడ్డామంటే దేవుని ఇంటి వారిగా మనం కట్టబడుతున్నాం, పరిశుద్ధులతో చేర్చబడ్డాం, పరిశుద్ధులతో చేర్చబడ్డాం. కాబట్టి ప్రేమటి వాళ్ళారా, పద్దాక నేను పాపిని పాపినంటే పాపిగానే మిగిలిపోతావు. లోకం నుండి పిలువబడ్డావు. నేను ప్రత్యేకమైన వాడను, ప్రత్యేకమైన దాన్ని నిన్ను నీవు ప్రభువుని బట్టి అతిశయించుదువుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలనైనా నీకు స్తోత్రం. పరిశుద్ధులతో మమ్మల్ని చేర్చావు, పరిశుద్ధుల ఇంటిలో మమ్మల్ని చేర్చావు. మునుపు మేము ప్రభు లోకులము, కానీ ప్రభా అయ్యా తండ్రి నీకు స్తోత్రం. మొదటి రోజు చివరి రోజు పరిశుద్ధ సంఘముగా మీరు కూడుకోవాలంటున్నారు తండ్రి. పరిశుద్ధ సంఘముగా మేము కూడుకుంటూ పరిశుద్ధుడైన నిన్ను ఆరాధించే కృపను దయచేయి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord.